ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భోగి పండగ పూట అనూహ్యమైన మలుపు చోటు చేసుకుంది. సంక్రాంతి సంబరాల్లో రాష్ట్రం మునిగిపోయిన వేళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న ఒక సంచలనాత్మక నిర్ణయం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తును ఒక్కసారిగా ప్రశ్నార్థకంలో నెట్టింది. గత ఐదేళ్లుగా అపరిష్కృతంగా ఉన్న అక్రమాస్తుల కేసు విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం అనూహ్యమైన వేగం పెంచడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా పండగపూట రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. కానీ ఈసారి చంద్రబాబు నాయుడు వేసిన అడుగు కేవలం విమర్శలకే పరిమితం కాలేదు. జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఇన్నాళ్లుగా అడ్డంకిగా ఉన్న సాంకేతిక అంశాలను తొలగిస్తూ ప్రభుత్వం కీలకమైన దర్యాప్తు సంస్థలకు పచ్చజెండా ఊపినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా క్విడ్ ప్రోకో వ్యవహారాల్లో గతం గతంలో జరిగిన పెట్టుబడులు మరియు అందుకు ప్రతిఫలంగా అప్పటి ప్రభుత్వం కేటాయించిన భూముల వ్యవహారాలను మళ్లీ తవ్వితీయాలని నిర్ణయించడం జగన్కు పెద్ద ఎదురుదెబ్బగా పరిగణించవచ్చు. భోగి పండగ మంటల సాక్షిగా పాత పాపాలను దహనం చేయాలన్న సంకేతాలతో బాబు ఈ వ్యూహాన్ని అమలు చేశారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కేసులో కీలక సాక్ష్యాలను తారుమారు చేశారన్న ఆరోపణలపై కొత్తగా విచారణకు ఆదేశించడం ద్వారా జగన్ను ఆత్మరక్షణలో పడేశారు చంద్రబాబు. తన చాణక్యంతో కేంద్ర కేంద్ర దర్యాప్తు సంస్థల వద్ద పెండింగ్లో ఉన్న ఆ అంశాలను వేగవంతం చేయాలని కోరడం ద్వారా జగన్కు ఊపిరి స సలపని పరిస్థితి కల్పించారు. ఇన్నాళ్లు కోర్టు వాయిదాలతో కేవలం నిలదీస్తున్న జగన్కు ఇకపై ప్రతి అడుగులో గండంగా మారే అవకాశం ఉంది. ప్రభుత్వం సేకరించిన కొత్త ఆధారాలు మరియు కీలక అధికారుల నుంచి సేకరించిన వాంగ్మూలాలు ఈ కేసులో కీలక మలుపుగా మారనున్నాయి. పండగ సాయంత్రం వేళ వెలువడిన ఈ పరిణామాలు వైకాపా శ్రేణుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. సంక్రాంతి సంబరాలు జరుపుకోవాల్సిన సమయంలో ఇట్లాంటి వార్త రావడం జగన్ రాజకీయ ప్రస్థానంలో ఒక చీకటి రోజుగా మిగిలిపోనుంది. చంద్రబాబు నాయుడు తన అనుభవమంతా రంగరించి జగన్కు చట్టపరమైన చక్రబంధం ఇరికించారని స్పష్టమవుతుంది. పరిపాలన వేగం పెంచుతూనే మరోపక్క అవినీతి అక్రమాలపై ఉక్కుపాదం మోపుతానన్న తన ఎన్నికల హామీలను బాబు అమలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ చర్య కేవలం ప్రతీకార రాజకీయం కాకుండా వ్యవస్థలను ప్రక్షాళన చేస్తూ ప్రక్రియ ప్రభుత్వం చిత్రీకరిస్తుంది. జగన్ అక్రమాస్తుల కేసులో ఇన్నాళ్లు ఉన్న స్తబ్దతను తొలగించి ఒక్కసారి వేడి పుట్టించడం ద్వారా చంద్రబాబు తన రాజకీయ ప్రత్యర్థి కోలుకోలేని దెబ్బ కొట్టారు. భోగి పండుగ వేళ జగన్ శిబిరంలో ఈ వార్త కలకలం రేపింది. రానున్న రోజుల్లో ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. చట్టం తన పని తాను చేసుకుపోతుందనే చంద్రబాబు నాయుడు తనదైన శైలిలో పాములు కదిపి జగన్కు చావుదెబ్బ కొట్టారు. ఇది కేవలం ఒక రోజు రోజు పరిణామం కాదని రాబోయే భారీ రాజకీయ సమీకరణాలకి ఇదొక హెచ్చరిక అని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. మొత్తానికి భోగి పండుగ సాయంత్రం బాబు వేసిన ఈ ఎత్తుగడ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రపటాన్ని మార్చేలా కనిపిస్తున్నాయి.